ఇటువంటి పరిస్థితుల్లో అపార రాజకీయ అనుభవం ఉన్న తమ్మినేని పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న ఇప్పుడు ప్రధానంగా తలెత్తుతోంది. ప్రస్తుతం పార్లమెంటు పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న తమ్మినేని ఎంపీగా పోటీ చేస్తారని ఆయన అనుయాయులు చెబుతున్నప్పటికీ ఎంపీ స్థానం కూడా ప్రశ్నార్థకంగానే మారింది. శ్రీకాకుళం జిల్లా ప్రస్తుత ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడిని ఢీ కొట్టే నాయకుడి కోసం జగన్మోహన్ రెడ్డి అన్వేషిస్తున్నారు అనే సంకేతాలు, మరోవైపు మరో సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు కూడా ఎంపీగా పోటీకి సిద్ధపడుతుండటంతో తమ్మినేని పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా మారిందంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే రాజ్యసభకు పంపుతామని పార్టీ ఉన్నత వర్గాలు తమ్మినేనిని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది కూడా తమ్మినేని రాజకీయ జీవితానికి ముగింపు పలకడానికి మాత్రమే అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ ఎంపీ అభ్యర్థుల అన్వేషణలో భాగంగా కొంతమంది పేర్లను పరిగణలోకి తీసుకుంటున్నట్టు సమాచారం. బొడ్డేపల్లి రాజగోపాలరావు వారసత్వానికి సంబంధించి ఆయన కుమారుడు డాక్టర్ సీతారాం స్వామి కొడుకు బొడ్డేపల్లి వినోద్ను రాజకీయ రంగ ప్రవేశం చేయించాలని ఆయనతో సంప్రదింపులు కూడా జిల్లాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు చేస్తున్నారని తెలుస్తోంది. అయితే బొడ్డేపల్లి వినోద్కి సంబంధించి ఈ మధ్యకాలంలో భార్య క్యాన్సర్తో మృతి చెందడంతో ఆయన కూడా పర్మనెంట్గా అమెరికా నుండి ఇండియాకు షిఫ్ట్ అయ్యే ఆలోచనలో ఉన్నారని, ఈ నేపథ్యంలో బొడ్డేపల్లి రాజగోపాలరావు వారసత్వం రాజకీయాలను కొనసాగించేలా వినోద్ను రాజకీయ అరంగేట్రం చేయించి జిల్లాలో మరలా చక్రం తిప్పాలని కొంతమంది బొడ్డేపల్లి శ్రేయోభిలాషులు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా ఆముదాల వలస మున్సిపల్ ఫ్లోర్ లీడర్, అదే కుటుంబానికి చెందిన బొడ్డేపల్లి రమేష్ కుమార్ ప్రస్తుతం రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. 3 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి రాజశేఖర్ రెడ్డిపై అభిమానంతో తనయుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీలో నియోజకవర్గం నుండి మొదటిసారిగా వెళ్లిన వ్యక్తి ఇంతవరకు ఎటువంటి రాజకీయ పదవి కూడా అనుభవించకపోవడం, ప్రజల్లో సింపతి ఉండడం, కొంచెం డేరింగ్ అండ్ డాషింగ్గా వ్యవహరించడం, ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా ఈయన పేరు కూడా ఎంపీ స్థానానికి పరిశీలిస్తున్నట్లు ఇప్పటికే ఈయనకు ధర్మాన సోదరులతో సాన్నిహిత్యం కలిసొచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న కొంతమంది ప్రముఖమైన డాక్టర్ల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు భోగట్ట. వీరిలో ఎవరిని ఎంపిక చేసినా లేదా ధర్మానకే సీట్ దక్కినా తమ్మినేని సీతారాం రాజకీయ భవిష్యత్తు ముగిసిన అధ్యాయంగానే భావిస్తున్నారు జిల్లా ప్రజలు.